Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
Ekadashi అనగా తిథులలో పదకొండవది అని అర్థం. ప్రతి తిథి ప్రత్యేకమైనదే అయినప్పటికీ ఈ ఏకాదశి తిథిని పరమ పవిత్రమైనది అని చెబుతారు. అంతేకాకుండా వ్రతాలన్నింటిలో ఏకాదశి వ్రతం శ్రేష్టమని, ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి పునర్జన్మ ఉండదని, వైకుంఠలోకం ప్రాప్తిస్తుంది అని విశ్వాసం. ఈ ఏకాదశి తిథిని మాధవీ తిథి లేదా హరివాసరం అని కూడా అంటారు. పూర్వం మృదమన్యుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆయన శివుని గురించి తీవ్రమైన తపస్సు చేసి స్వామిని మెప్పించి తనకు స్త్రీ పురుషుల నుండి మరణం లేకుండా వరాన్ని కోరుకుంటాడు. అప్పుడు స్వామి సరే అని అయోనిజ అయిన స్త్రీ జననం ద్వారా నీకు మరణం ప్రాప్తిస్తుంది అని చెప్పి అదృశ్యమవుతారు. అందరి రాక్షసులలాగానే ఈయన కూడా అయోనిజ అయిన స్త్రీ జననం సాధ్యం కాదు కదా, తనకు మరణం లేదని వరగర్వంతో సకల లోకాలను ఆక్రమించి దేవతలను జయించి వారిని వేధించడంతో దేవతలు పారిపోతారు. అప్పుడు వారి దేవేరులు భయంతో ఒక ఉసిరి చెట్టు తొర్రలో దాక్కుంటారు. ఆ చెట్టు తొర్ర చాలా ఇరుకుగా ఉన్నందున వారు కదులుతున్న ప్రతిసారి ఒరిపిడి కలిగి ఆ ఒరిపిడికి ఒక కన్య ఉద్భవించింది. ఇంతలో దేవతలను వెతుకుతూ మృదమన్యుడు చెట్టును సమీపించి ఆ తొర్రలో వెతకడానికి ప్రయత్నిస్తూ ఉండగా దేవేరుల ఒరిపిడి వలన జన్మించిన అయోనిజ అయిన కన్య బయటకు వచ్చి మృదమన్యుణ్ణి సంహరించింది. ఆ కన్య పేరే ఏకాదశి అని, అప్పటి నుండి పక్షంలో పదకొండవ రోజున ఆమెను పూజించడం ఆచారం అని చెబుతారు. ఇదే కాకుండా మరొక కథ కూడా చెప్తారు. పూర్వం కృతయుగంలో చంద్రావతి నగరాన్ని పాలించే మురుడనే రాక్షసుడు ఉండేవాడు. అందరి రాక్షసులలాగానే వరగర్వంతో దేవతలను జయించి వేధించేవాడు. దేవతలు విష్ణువుని ఆశ్రయించగా విష్ణువు ఆ రాక్షసునితో వెయ్యి ఏళ్లు యుద్ధం చేసి అలసిపోయి విశ్రాంతికై ఒక గుహలో చేరి నిద్రిస్తారు. అలా నిద్రిస్తున్న శ్రీహరిని సంహరించడానికి మురుడు సిద్ధపడగా స్వామి శరీరం నుండి దివ్య తేజస్సుతో ఒక కన్య ఉద్భవించింది. ఆమె దివ్యాస్త్రాలతో ఆ రాక్షసుణ్ణి సంహరించింది. అప్పుడు విష్ణువు మేల్కొని మరణించిన మురుణ్ణి పక్కనే ఉన్న కన్యను ఆశ్చర్యంగా చూడగా ఆ కన్య స్వామికి నమస్కరించి జరిగినదంతా వివరించింది. విష్ణువు సంతోషించి ఏమైనా వరం కోరుకోమంటారు. ఆమె ఆనందంగా, దేవా, నేను ఏకాదశి రోజున నీ దేహం నుండి ఉద్భవించాను. కావున నా పేరును ఏకాదశిగాను, ఈ రోజున ఎవరైతే ఉపవసించి భక్తి శ్రద్ధలతో మిమ్మల్ని పూజిస్తారో వారిని అనుగ్రహించండి అని ప్రార్థించింది. శ్రీహరి అట్లే అగుగాక అని అదృశ్యమైనారు. నాటి నుండి ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించే వారికి సకల పాపాల నుండి విముక్తి కలిగి విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది అని విశ్వాసం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.